Hare Krishna. అందరికీ నమస్కారం. Welcome to my channel My Divine Space. మీలో ఎవరైనా కొత్తగా నవరాత్రి పూజను ప్రారంభించాలనుకున్నా లేదా నవరాత్రి పూజ కోసం పూర్తి సమాచారం కొరకు ఈ వీడియోను చూడండి. ఈ సంవత్సరం అమ్మవారి దసరా శరన్నవరాత్రులు ఏ రోజు నుంచి ప్రారంభమవుతాయి, వాటి తిథులు, తేదీలు, అలంకారాలు, నైవేద్యాలు, రంగులు వంటి సమాచారంతో పాటు ప్రతి సంవత్సరం పది రోజులు జరుపుకునే నవరాత్రులు ఈ సంవత్సరం పదకొండు రోజులు ఎందుకు జరుపుకుంటున్నామో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు రాబోయే మరిన్ని వీడియోలు అన్నీ నోటిఫికేషన్లో వస్తాయి. అప్పుడు మీరు మిస్ కాకుండా చూడొచ్చు. దేవీ నవరాత్రులు అనేవి ప్రతి సంవత్సరం శరత్ ఋతువులో ఆశ్వయుజ మాసంలో మహాలయ అమావాస్య తర్వాతి రోజు మొదలై విజయదశమితో ముగుస్తాయి. ఈ ఈ నవరాత్రి సమయంలో అమ్మవారు భూలోకంలో సంచరిస్తూ మనుషులకు దగ్గరగా ఉంటుంది అని నమ్ముతారు. అందువల్ల ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహం పొందాలని అందరూ భావిస్తారు. సాధారణంగా అమ్మవారిని తొమ్మిది రాత్రులు పది అలంకారాల్లో పూజిస్తారు. కానీ ఈ సంవత్సరం పదకొండు రోజులు దసరా శరన్నవరాత్రులు జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా నవరాత్రులను పదకొండు రోజుల పాటు జరుపుకోవాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. అందువలన కొత్తగా ఒక అవతారాన్ని చేర్చారు. ఇక ఆ అవతారం ఏంటి, అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మవారు ఏ అవతారాల్లో దర్శనమిస్తారు, ఏ రంగు చీరను ధరిస్తారు, అమ్మవారిని ఏ రంగు పూలతో పూజించాలి, అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం నివేదించాలి, ఏ మంత్రాలతో అమ్మవారిని అర్చించాలి, అమ్మవారిని ఏ రోజు స్థాపించాలి, కలసం అఖండ దీపం పెట్టుకునేవారు ఏ రోజు పెట్టుకోవాలి వంటి విషయాలన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. సో నవరాత్రులకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారిని పదకొండు రోజులు నియమంగా దీక్షలాగా తీసుకొని పూజించాలి. కుదిరిన వాళ్ళు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు, అంటే ఏడు రోజులు, ఐదు రోజులు, మూడు రోజులు, లేదంటే కనీసం ఒక్క రోజైనా, అంటే మహర్నవమి రోజైనా ఖచ్చితంగా పూజ చేయాలి. ఇంకా అమ్మవారిని ఏ సమయంలో పూజించాలి అంటే రోజు ఉదయం ఇంకా సాయంత్రం రెండు పూటలా పూజ చేయాలి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల లోపల పూజ పూర్తి చేసుకునేలా చూసుకోండి. అలాగే సాయంత్రం ఐదు నుంచి ఏడు లోపల పూజ పూర్తి చేసుకోవాలి. ఈ పదకొండు రోజులు ఉదయం సాయంత్రం ఒకే సమయానికి పూజ చేస్తే చాలా మంచిది. అంటే ఉదయం ఏడు లేదా ఎనిమిదికి పూజ చేస్తే రోజు అదే సమయానికి చేయండి. అలాగే సాయంత్రం ఆరుకి చేస్తే రోజు అదే సమయానికి చేయండి. మీకు వీలు కుదిరితేనే చేయండి, లేదంటే ఏ రోజు శుభ సమయాలు చూసుకొని ఆ రోజు ఆ సమయంలో పూజ చేసుకోండి. రోజు తలస్నానం చేయాలా అంటే రోజు తలస్నానం చేయాలి. ఆరోగ్యరీత్యా కుదరని వాళ్ళు కంఠస్నానం చేసి కొంచెం పసుపు కలిపిన నీటిని తలపై చల్లుకోండి. ఇక ఉపవాసం చేయాలా అంటే పూర్తి ఉపవాసం చేయలేకపోయినా ఈ నవరాత్రి రోజుల్లో ఏకభుక్తం ఉంటే చాలా మంచిది. ఆహారంలో ఉల్లి వెల్లుల్లి కలిపిన స్వీకరించకపోవడం కూడా చాలా మంచిది.
అలాగే ఈ నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారికి సాంబ్రాణి ధూపాన్ని ఖచ్చితంగా వెయ్యండి. అలాగే రోజు ఇంటిని కూడా చాలా శుభ్రంగా ఉంచుకొని గడపలకి పసుపు రాసి ఉంచండి. ముందుగా అమ్మవారిని ఇంట్లో నార్మల్గా పూజించే ఆడవారు కానీ మగవారు కానీ పూజాపీఠం పెట్టుకొని ఎలా పూజించాలో ఇప్పుడు చూద్దాం. కొంతమంది అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజిస్తారు, మరికొంతమంది పీఠం పెడతారు. ఎలాగైనా పూజించవచ్చు. కానీ మనం నవరాత్రిని దీక్షలాగా తీసుకొని చాలా నియమనిష్టలతో చేస్తాం కనుక పూజాపీఠం పెట్టుకొని పూజించడం చాలా మంచిది. ఇంకా చాలామంది కలశ స్థాపన, అఖండ దీపం కూడా పెడతారు. మనకి కలసం ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, ఆనవాయితీ లేనిది కొత్తగా మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. మేము గత కొన్ని సంవత్సరాలుగా కలశ స్థాపన మొదలుపెట్టి పూజిస్తున్నామంటే అది కంటిన్యూ చేయండి, కానీ కొత్తగా మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కలసం ఎప్పుడూ ఆనవాయితీ ఉంటేనే పెట్టాలి. ఇక అఖండ దీపం అఖండ దీపం ఎవరైనా పెట్టచ్చు, కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు కొండెక్కకూడదు. ఇంట్లో చాలా నియమనిష్టలతో ఉండాలి. మేము చాలా జాగ్రత్తగా చూసుకోగలం అనుకుంటేనే అఖండ దీపం పెట్టండి, లేదంటే మా నార్మల్గా పీఠం పెట్టుకొని భక్తిగా పూజించుకోండి. ఇంకా ఆడవారికి పీరియడ్ సమస్య వస్తే అది పూర్తయ్యాక పూజను మొదలు పెట్టండి. అప్పుడు పీఠం పెట్టి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పూజ స్టార్ట్ చేశాక మధ్యలో పీరియడ్స్ వస్తాయి అనిపిస్తే అఖండ దీపం అస్సలు పెట్టకండి. నార్మల్గా ఫోటో పెట్టి కుంకుమ పూజ చేసుకోండి. ఇప్పటి వరకు అమ్మవారిని ఈ నవరాత్రుల్లో ఎటువంటి నియమాలతో పూజించుకోవాలో చూసాం కదా. ఇప్పుడు నవరాత్రులు ఏ రోజు నుంచి మొదలు పెట్టుకోవాలి, ఏ రోజు అమ్మవారిని ఏ అలంకారంలో పూజించాలో చూద్దాం. ఈ సంవత్సరం అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, ఆశ్వయుజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి, సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అలాగే రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం దశమి తిథితో శరన్నవరాత్రులు ముగుస్తాయి. మొదటి రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ రోజునే అమ్మవారి పీఠం, అఖండ దీపం, కలసం పెట్టుకొని పూజను ప్రారంభించుకోవాలి. ఈరోజు విజయవాడలో అమ్మవారిని శ్రీ బాలాత్రిపుర సుందరీదేవి అవతారంలో పూజిస్తారు. ఈరోజు పూజకు శుభ సమయంలో ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు, తిరిగి తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి పది గంటల ముప్పై నిమిషం లోపు. ఈ సమయంలోనే కలశ స్థాపన, అఖండ దీపం పెట్టుకొని నవరాత్రి మొదటి రోజు పూజను నిర్వహించుకోవాలి. సాయంత్రం పూజా సమయాలు నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల లోపు పూజను పూర్తి చేసుకోవాలి. మొదటి రోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈరోజు గులాబీ రంగు చీరను అమ్మవారి అమ్మవారికి సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని తుమ్మి పువ్వులు, మందారాలతో అర్చించాలి. ఈరోజు పఠించాల్సిన మంత్రాలు బాలా త్రిపుర సుందరీదేవి అష్టోత్తరం, లలితాదేవి అష్టోత్తరం. ఈ అష్టోత్తరాలన్నీ కుంకుమతో చేయాలి. అలాగే లలిత సహస్రనామ పారాయణాలు చేసేవారు కూడా ఈ రోజు నుంచే మొదలు పెట్టుకోవాలి. పూజ అనంతరం అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అలాగే ముత్తైదువులకు పండు, తాంబూలం, బ్లౌజ్ పీస్, గాజులు సమర్పించాలి.
ఈరోజు అమ్మవారిని ఈ అవతారంలో పూజించడం వల్ల సంతాన భాగ్యం లభిస్తుంది, విజయం లభిస్తుంది. నవరాత్రులలో రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విదియ, సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విజయవాడలో అమ్మవారిని శ్రీ గాయత్రీదేవిగా అలంకారం చేస్తారు. పూజా సమయంలో ఉదయం నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలు, తిరిగి పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు. ఈరోజు అమ్మవారికి కొబ్బరి అన్నం, అల్లం గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే కనకాంబరం లేదా నారింజ రంగు చీరను ధరింపజేస్తారు. ఈరోజు అమ్మవారిని తామర పువ్వులు, కలువ పువ్వులతో పూజిస్తారు. ఈరోజు పఠించాల్సిన మంత్రాలు శ్రీ గాయత్రీదేవి అష్టోత్తరం. ఈరోజు అమ్మవారిని గాయత్రీదేవి అవతారంలో పూజించడం వల్ల ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ తదియ, సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విజయవాడలో అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకారంలో పూజిస్తారు. పూజా సమయాలు ఉదయం నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు, తిరిగి తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు, అలాగే సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు. ఈరోజు అన్నపూర్ణాదేవికి మినపవడలు, దద్దోజనం, పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే నీలం రంగు చీరను అమ్మవారికి సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారిని పొగడ పువ్వులు ఇంకా మల్లె పువ్వులతో పూజిస్తారు. ఈరోజు చదవాల్సిన స్తోత్రాలు అన్నపూర్ణాదేవి అష్టోత్తరం ఇంకా అన్నపూర్ణాదేవి అష్టకం. ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి అవతారంలో పూజించడం వల్ల మనకి వాక్శుద్ధి కలుగుతుంది, ఇంకా ధనాభివృద్ధి కలుగుతుంది. నవరాత్రులలో నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి. ఈ సంవత్సరం కొత్తగా ఒక అవతారం చేరుస్తారు అని చెప్పాను కదా, అది ఈ అవతారమే, కాత్యాయనీదేవి అవతారం. ఈరోజు పూజకు శుభ సమయాలు నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఆరు గంటలు, ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు, తిరిగి పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాలు, సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యాలు పాయసం, రవ్వ కేసరి. అమ్మవారికి ఈరోజు పసుపు రంగు చీరను సమర్పిస్తారు. అలాగే ఈరోజు అమ్మవారిని మందారం ఇంకా మల్లెపూలతో పూజించాలి. ఈరోజు పఠించాల్సిన మంత్రాలు కాత్యాయని దేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు. ఈరోజు అమ్మవారిని కాత్యాయని దేవి అవతారంలో పూజించడం వల్ల శీఘ్ర వివాహం ప్రాప్తిస్తుంది. అలాగే కోరుకున్న జీవిత భాగస్వామి లభిస్తాడు. ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి, తదుపరి పంచమి. ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవి అవతారంలో పూజిస్తారు. పూజా సమయాలు ఉదయం నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, తిరిగి తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు మహాలక్ష్మీదేవికి రవ్వ కేసరి ఇంకా పూర్ణాలు నైవేద్యంగా సమర్పిస్తారు.
అలాగే గులాబీ రంగు చీరను సమర్పిస్తారు. ఈరోజు అమ్మవారిని ఎర్రటి గులాబీలు ఇంకా కలువలతో పూజిస్తారు. ఈరోజు చదవాల్సిన స్తోత్రాలు మహాలక్ష్మీదేవి అష్టకం, అష్టోత్తరం ఇంకా శ్రీ సూక్తం. ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవి అవతారంలో పూజించడం వల్ల మనకు అఖండ సౌభాగ్యం ఇంకా ధనాభివృద్ధి కలుగుతుంది. నవరాత్రుల్లో ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి, సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. పూజా సమయాలు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటలు, తిరిగి పది గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట ఒక్క నిమిషం వరకు, సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు పులిహోర, పెసరబూరలు, దద్దోజనం, పాయసాన్నం ఇంకా రవ్వ కేసరి. అలాగే ఈరోజు అమ్మవారికి పసుపు లేదా బంగారు రంగు చీరను సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని ఎర్రటి గులాబీలు ఇంకా ఎర్రటి కలువలతో పూజించాలి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు లలితా సహస్రనామాలు ఇంకా లలితా అష్టోత్తరాలు. ఈరోజు అమ్మవారిని లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో పూజించడం వల్ల అఖండ కీర్తి, సుఖ సంతోషాలు కలుగుతాయి. నవరాత్రుల్లో ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి, ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. శ్రీ మహాచండీదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. పూజా సమయాలు ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటలు, సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషం నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు. ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం కట్టె పొంగలి. అలాగే బంగారు రంగు చీరను సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని పసుపు రంగు పుష్పాలతో అర్చించాలి. ఈరోజు చదవాల్సిన స్తోత్రాలు చండీ అష్టోత్తరం, దుర్గా సప్తశతి. ఈరోజు అమ్మవారిని శ్రీ మహాచండీ అవతారంలో పూజించడం వల్ల శత్రుపీడ తొలగిపోతుంది. ఎనిమిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజే మూలా నక్షత్రం వస్తుంది. ఈరోజు అమ్మవారిని శ్రీ సరస్వతీదేవి అలంకారంలో పూజిస్తారు. పూజా సమయాలు ఉదయం నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు, తిరిగి తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు, సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు. ఈరోజు సరస్వతీదేవికి నివేదించాల్సిన నైవేద్యం పాయసం, దద్దోజనం. ఈరోజు అమ్మవారికి తెలుపు రంగు వస్త్రాలను సమర్పించాలి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు సరస్వతీదేవి అష్టోత్తరం ఇంకా స్తోత్రాలు. అమ్మవారిని తెలుపు రంగు పుష్పాలు, జాజి, మల్లె పువ్వులతో పూజించాలి. ఈరోజు అమ్మవారిని సరస్వతీదేవి అలంకారంలో పూజించడం వల్ల వాక్శుద్ధి కలుగుతుంది, అలాగే విద్యాభివృద్ధి కలుగుతుంది. తొమ్మిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి, సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం.
ఈరోజు అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజే దుర్గాష్టమి కూడా. పూజా సమయాలు: ఉదయం నాలుగు గంటల పదహారు నిమిషాల నుండి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలు, తిరిగి పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు. ఈరోజు దుర్గాదేవికి సమర్పించాల్సిన నైవేద్యాలు కదంబం, కలగూర, ఇంకా పులిహోర. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీరను సమర్పించాలి. అలాగే ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అర్చించాలి. ఈరోజు పఠించాల్సిన మంత్రాలు శ్రీ దుర్గా అష్టోత్తరం, దుర్గా సప్తశతి పారాయణం. ఈరోజు అమ్మవారిని దుర్గాదేవి అలంకారంలో పూజించడం వల్ల శత్రుపీడ తొలగిపోతుంది, భూత పిశాచ ప్రభావాలు దూరం అవుతాయి, అన్నింటా విజయం లభిస్తుంది. నవరాత్రుల్లో పదవ రోజు ఆశ్వయుజ శుద్ధ నవమి. ఈరోజే మహర్నవమి. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు అమ్మవారి మహిషాసురమర్దిని అలంకారంలో దర్శనమిస్తారు. పూజా సమయంలో ఉదయం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలు, తిరిగి తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలు, సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు చక్కెర పొంగలి, చింతపండు పులిహోర. ఈరోజు అమ్మవారికి నీలం రంగు చీరను ధరింపజేయాలి. ఈరోజు అమ్మవారికి శంఖం పూలు లేదా కలువలతో పూజించాలి. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు మహిషాసురమర్దిని స్తోత్రం, మహిషాసురమర్దిని అష్టోత్తరం, ఇంకా ఖడ్గమాల స్తోత్రం. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల ఆపదలు తొలగిపోతాయి, భయాలు తొలగుతాయి, విజయం ప్రాప్తిస్తుంది. ఆయుధ పూజ నిర్వహించుకునేవారు ఈరోజే, అంటే ఈ మహర్నవమి రోజే నిర్వహించుకోవాలి. నవరాత్రుల్లో పదకొండవ రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి, విజయదశమి. నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. పూజా సమయాలు ఉదయం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం శాకాన్నం, దద్దోజనం, మహానివేదన చేయాలి. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరను ధరింపజేయాలి. ఈరోజు అమ్మవారిని ఎర్రటి పుష్పాలు, తెల్లటి కలువలు, కుంకుమతో అర్చన చేయాలి. ఈరోజు పఠించాల్సిన మంత్రాలు నవదుర్గా స్తోత్రం, సప్తశతి స్తోత్రం, లలిత సహస్రనామాలు, శ్రీ రాజరాజేశ్వరీదేవి అష్టోత్తరం. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల భవబంధాలు తొలగిపోతాయి, ముక్తి లభిస్తుంది, ఉన్నత పదవి హోగాలు లభిస్తాయి. విజయదశమి రోజున సాయంత్రం సమీ వృక్షానికి పూజ చేస్తారు. ఈరోజు సమీ వృక్షానికి పూజ చేయాల్సిన సమయం సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. ఈ విధంగా అమ్మవారిని పదకొండు రోజులు పదకొండు అవతారాలలో మనం పూజించుకుంటాం. ఇప్పుడు ఈ పదకొండు రోజులు తినకూడని నిషిద్ధ ఆహారంతో పాటు ప్రతిరోజు పఠించాల్సిన మూల మంత్రాన్ని కూడా చూద్దాం.
మొదటి రోజు నిషిద్ధాహారం చల్లని వస్తువులు, మూలమంత్రం. రెండవ రోజు నిషిద్ధ ఆహారం వంకాయ. మూడవ రోజు నిషిద్ధ ఆహారం తరిగిన వస్తువులు. ఐదవ రోజు నిషిద్ధ ఆహారం ఉల్లిపాయ. ఆరవ రోజు నిషిద్ధ ఆహారం ఉసిరికాయ. ఏడవ రోజు నిషిద్ధ ఆహారం ఏకభుక్తం ఉంటే మంచిది. ఎనిమిదవ రోజు నిషిద్ధ ఆహారం పులుపు వస్తువులు. తొమ్మిదవ రోజు నిషిద్ధ ఆహారం ఇష్టమైన ఆహారం. పదవ రోజు నిషిద్ధ ఆహారం ఏకభుక్తం. పదకొండవ రోజు నిషిద్ధ ఆహారం గుమ్మడికాయ. పదకొండవ రోజునే అమ్మవారికి ఉద్వాసన చెప్పి అమ్మవారి పీఠాన్ని కదిలించాలి. ఉద్వాసన చెప్పాల్సిన సమయం అక్టోబర్ రెండు గురువారం విజయదశమి రోజున పీఠాన్ని కదిలించాలి. ఉదయం పూజ చేస్తాం కనుక సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి ముందే అంటే నాలుగు నుంచి ఐదున్నర గంటల లోపు అమ్మవారికి ఉద్వాసన చెప్పి పీఠాన్ని తీసివేయాలి. లేదు ఉదయమే ఉద్వాసన చెప్దామనుకుంటే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఉద్వాసన చెప్పి పీఠాన్ని కదిలించాలి. రోజు ఏదో ఒక నైవేద్యం చేసి అమ్మవారికి నివేదించవచ్చు. శక్తి లేని వారు పాలు పండ్లు నివేదించి అమ్మవారిని కుంకుమతో పూజించుకోవచ్చు. పదకొండు రోజులు కుదరని వాళ్ళు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు అమ్మవారిని పూజించుకోండి. కనీసం ఒక్క రోజైనా పూజించండి, ఎందుకంటే మనకి ఈ అవకాశం మళ్ళీ సంవత్సరం వరకు రాదు కనుక. అలాగే ఈ పదకొండు రోజులు శ్రీమాత్రే నమః అనే నామాన్ని రోజు వీలైనన్ని సార్లు పఠించండి. అందరూ ఈ నవరాత్రిని భక్తి శ్రద్ధలతో జరుపుకొని అమ్మవారి ఆశీస్సులను పొందండి. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thank you for watching.